అంతర్యామి కార్తవీర్యార్జునుడి కథ. కార్తవీర్యార్జునుడు హైహయ వంశపు రాజు. వింధ్య పర్వతాల చెంతన గల మహిష్మతీపురం అతడి రాజధాని. పురోహితుడైన గర్గ మహర్షి ఉపదేశంతో దత్తాత్రేయుణ్ణి ప్రసన్నం చేసుకుని కార్తవీర్యార్జునుడు శత్రువుల నుండి ఓటమి లేకుండా వరాలు పొందాడు. కార్తవీర్యుడి కథ రావణాసురుడికి తెలిసింది. 1000 చేతులతో వీర విహారం చేసే కార్తవీర్యుడిని యుద్ధానికి పిలిచాడు. ఆ సమయంలో కార్తవీర్యుడు నర్మదా నదీ తీరాన సరసాలలో మునిగి తేలుతున్నాడు. అటువంటి స్త్రీలోలుడు తనతో యుద్ధానికి రాలేడని రావణుడు భావించాడు. అయితే బలాఢ్యుడైన కార్తవీర్యుడు రావణాసురుణ్ణి ఓడించి బందీని చేశాడు. రావణుడి తండ్రి పులస్త్య బ్రహ్మ కొడుకు పరాజయం వార్త విని పరుగున వచ్చి కార్తవీర్యుడిని మంచి చేసుకుని రావణుణ్ణి విడిపించుకున్నాడు. ఒకసారి అగ్నిదేవుడు ఆకలితో అలమటిస్తూ కార్తవీర్యుడి దగ్గరికి వచ్చి తనకి ఆహారం సమకూర్చమని అడిగాడు. కారడవుల్ని కార్చిచ్చుతో దహించినప్పుడే అగ్నిదేవుడికి ఆకలి చల్లారుతుంది. భారతంలో ఖాండవనాన్ని కృష్ణార్జునుల సాయంతో ఆహుతి చేసినట్లే కార్తవీర్యుడి అనుమతితో గిరి నగర అరణ్యాలను భక్షించడానికి అగ్ని సిద్ధపడ్డాడు. అదే అటవీ ప్రాంతంలో వరుణుడి కుమారుడు మైత్రి వరుణుడి ఆశ్రమం ఉంది. అగ్నిదేవుడి ప్రతాపానికి అది కూడా కాలి బూడిదయింది. గొప్ప తపస్సంపన్నుడైన ఆయన జరిగిన దానికి స్పందించకపోయినా ఆయన కుమారుడు మాత్రం ఈ దురాగతానికి కారణమైన కార్తవీర్యుడి 1000 చేతుల్ని పరశురాముడు వచ్చి ఖండించుగాక అని శపించాడు. శాపగ్రస్తుడైన నాటి నుంచి కార్తవీర్యుడు ధర్మ మార్గంలో జీవించడం ఆరంభించాడు. అయినా ఆ స్థితిలో సైతం లోభానికి లోబడి భ్రష్టుడైన ఉదంతాన్ని భాగవతం వివరించింది. ఒకరోజు అతడు పరివారంతో సహా వేటకు వెళ్ళాడు. ఎక్కడెక్కడో తిరిగి ఆకలి దప్పులు పీడిస్తుంటే చివరికి పరశురాముడి తండ్రి జమదగ్ని మహర్షి ఆశ్రమానికి చేరాడు. జమదగ్ని సాదరంగా ఆహ్వానించాడు. ఏ కందమూలాలో పెడతాడని కార్తవీర్యుడు ఆశిస్తే పంచభక్ష పరమాణాలతో విందుభోజనం వడ్డించాడు. అప్పటికప్పుడు అంత విందుభోజనం ఏర్పాట్లు ఎలా జరిగాయని కార్తవీర్యుడికి అనుమానం వచ్చి ఆరాధీశాడు. జమదగ్ని మహర్షి వద్ద గల సుశీల అనే గోవు కారణంగా క్షణాల్లో రాజోచితమైన భోజనం సిద్ధమైందని తెలిసింది. వెంటనే కార్తవీర్యుడిని లోభం ఆవహించింది. మహిమాన్విత కామధేనువుని తన సొంతం చేసుకోవాలనుకున్నాడు. మీ వంటి బలహీనుల దగ్గర దానికి రక్షణ లేదు, ఏ బందిపోట్లో వచ్చి ఎత్తుకుపోతే ఎలా అనే విచిత్రమైన తర్కంతో దాన్ని బలవంతంగా తోలుకుపోయాడు. ఋషి జమదగ్ని మౌనం వహించాడు. కానీ ప్రతాపవంతుడైన కొడుకు పరశురాముడు ఊరుకుంటాడా? వెళ్ళి 1000 చేతులు నరికేసి గోవును దక్కించుకున్నాడు. అరిషడ్వర్గాల్లో ఒకటైన లోభం కారణంగా మనిషి ఎంతకు దిగజారుతాడో చెబుతుంది కార్తవీర్యుడి కథ.
ఇది friends, thank you for watching.